పాపయ్య శాస్త్రి శిష్యులు ఎపిసోడ్ నెంబర్ 4. ఆకాశం విరిగిపోయింది. నందుడు, వీరానందుడు మరియు ఆనందుడు గురువుగారి పీట ముందు కూర్చుని ఉన్నారు. పాపయ్య శాస్త్రి స్నానం చేసొచ్చి పీట ముందు కూర్చునున్నారు.
గురువుగారు, ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నాం? గురువుగారు ఈరోజు ఉదయాన్నే గాయత్రి మంత్రం చదివారు. బహుశా గాయత్రి మంత్రం గురించే వివరిస్తారేమో. నాకు తెలిసి ఋగ్వేదం చెప్తారేమో
అంటూ ముగ్గురు వచ్చిన కథలు చెప్పుకుంటున్నారు. పాపయ్య శాస్త్రి చిన్నగా నవ్వి, ఓరేయ్, వాటి గురించి ఎప్పుడైనా తెలుసుకోవచ్చు, కాని ముందు మీరు తెలుసుకోవాల్సింది పంచభూతాల గురించి
అమ్మా, భూతాలు దెయ్యాలంటే మాకు భయం గురువుగారు. అవును, మొన్న కూడా నాటకం నుంచి వస్తూ చాలా భయపడ్డాం
అని ముగ్గురు చాలా భయం భయంగా చెప్పారు. ఒరే వెర్రి సన్నాసులారా, పంచభూతాలు అంటే దెయ్యాలు రాక్షసులు కాదు. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, వీటిని పంచభూతాలు అంటారు. సృష్టిలో జరిగే ప్రతి కార్యానికి పంచభూతాలతో ప్రత్యక్ష మరియు పరోక్ష సంబంధం ఉంటుంది. గాలి కోసం మనం మొక్కల్ని నాటాలి, నీటిని వృధా చేయకూడదు, నిప్పుతో చెలగాటం ఆడకూడదు, భూమాతకి కష్టం కలిగించకూడదు, ఆకాశాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే పంచభూతాలు అదుపు తప్పితే సృష్టి అంతమయ్యే అవకాశముంది అంటూ చాలా వివరంగా ఆ పంచభూతాల్ని ఎలా గౌరవించాలో చెప్పాడు. ముగ్గురు శిష్యులు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. తర్వాత ముగ్గురు మధ్యాహ్నం తులసమ్మ చేసిన గుత్తి వంకాయని ఆరగించి అలా తోటలోకి వెళ్లారు. ఒక కొబ్బరి చెట్టు కింద పడుకుని పిచ్చాపాటి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఒరేయ్, గురువుగారు చెప్పినట్టు సృష్టి అంతం అవుతుందా? ఛీ, అలా ఎందుకు అవుతుందిరా? లేదురా, గురువుగారు చెప్పింది నిజమే, కలియుగాంతం జరుగుతుందంట
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకున్నారు. కాస్త కునుకు తీస్తుండగా దబ్మని శబ్దం వినిపించింది. ముగ్గురికి మెలకువ వచ్చింది.
రే, ఏంట్రా ఆ శబ్దం?
అవునరా, నేను కూడా విన్నాను. ఏం లేదులేరా, పడుకోండి
అని చెప్పడంతో ముగ్గురూ మళ్లీ పడుకుని నిద్రలోకి జారుకున్నారు. ఈసారి పెద్దగా దబ్మంటూ శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి ముగ్గురు ఉలిక్కిపడి లేచారు.
రే, ఏంట్రా అంత పెద్ద శబ్దం
అంటూ భయపడుతూ అడిగాడు.
అవునరా, నేను కూడా విన్నాను. ఈసారి నేను కూడా విన్నానురా. కొంపదీసి యుగాంతం మొదలైందా?
అనగానే ముగ్గురి గుండెల్లో గుబులు మొదలైంది.
ఇంత పెద్ద శబ్దం అంటే ఖచ్చితంగా ఆకాశం విరిగి పడిపోతుంది. అవునరా, పారిపోదాం పదండి
అంటూ ముగ్గురు అక్కడ్నుంచి పరుగో పరుగు. అలా ముగ్గురు వెళుతుంటే గోపాలం కనపడ్డాడు. ఏట్రా ఏమైంది అనగానే నందుడు ఆయాసపడుతూ
అన్నా అన్నా, ఆకాశం విరిగిపోతుందన్నా
అంటూ జరిగిందంతా చెప్పాడు. దాంతో గోపాలం కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే సాకలి రంగన్న ఎదురయ్యాడు.
రంగన్న, అటువైపు వెళ్ళావో ఇక అంతే సంగతులు, ఆకాశం విరిగిపోతుంది
అని ఆనందుడు చెప్పడంతో రంగన్న కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే బట్టలు అల్లే రాజన్న ఎదురయ్యాడు. ఈ విషయం తెలియడంతో వీళ్లతో పరిగెడతాడు. ఇలాగే బట్టలు కుట్టే దర్జీ రామన్న, కుండలు తయారుచేసే సోమయ్య, వడ్రంగి కృష్ణయ్య అందరూ చేసే పనులు మానేసి వీళ్లతో పరిగెట్టడం మొదలుపెట్టారు. అలా పరిగెత్తి పరిగెత్తి పాపయ్య శాస్త్రి దగ్గరికి వెళ్లారు. అందరూ ఆయాసపడుతూ పాపయ్య శాస్త్రి ముందు నిలబడ్డారు. ఏమిట్రా మీ ఆయాసాలు? ఏంటి గోపాలం, రామన్న మీరు కూడా వచ్చారు, ఏమైంది
గురువుగారు, ఆకాశం విరిగిపోతుందండి
అనగానే పాపయ్య శాస్త్రికి ఏమీ అర్థం కాలేదు
యుగాంతం వచ్చేసిందండి
అంటూ రొప్పుతూ ఆయాసపడుతూ చెప్పాడు. రేయ్, అసలేం జరిగిందో వివరంగా చెప్పండ్రా అని గట్టిగా అడగటంతో వీరానందుడు అందుకుని వీళ్లు కొబ్బరి చెట్టు కింద పడుకోవటం, దబ్మని శబ్దం రావడం మొత్తం చెప్పాడు. మీ మోకాలు మండ, ఆకాశం విరగడమేంట్రా, పదండి చూద్దాం.
అయ్యో వద్దు గురువుగారు, ఆకాశం మన మీద పడుతుంది.
హురే, మీరు ఎంత దూరం బయలుదేరినా ఆకాశం ఉంటుంది. పడే ఆకాశం ఎక్కడ ఉన్నా పడుతుంది, కాని పదండి చూద్దాం అంటూ గ్రామస్తుల్ని మరియు శిష్యుల్ని వెంటబెట్టుకుని పాపయ్య శాస్త్రి కొబ్బరి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. శిష్యులేమో భయపడుతూ ఉన్నారు. పాపయ్య శాస్త్రి ఆ కొబ్బరి చెట్టు చుట్టూ చూడగా అక్కడ రెండు కొబ్బరికాయలు పడి ఉన్నాయి.
ఒరేయ్ సుంటల్లారా, ఇలా రండి అనగానే ముగ్గురు భయపడుతూ భయపడుతూ వెళ్లారు. ఇదిగో ఇదేనా మీ విరిగిపోయిన ఆకాశం అంటూ కొబ్బరికాయల్ని చూపిస్తూ అడిగాడు. ముగ్గురు ఆ కొబ్బరికాయల్ని చూడగానే ఆశ్చర్యపోయారు. కొబ్బరికాయ పడిన శబ్దం విని ఆకాశం విరిగిందనుకున్నారు బడుద్దాయిలు. వాళ్ళంటే వెర్రిబాగులోళ్ళు, మీ తెలివేమైంది అంటూ పాపయ్య శాస్త్రి వెళ్ళిపోయాడు. గ్రామస్తులు ముగ్గురు శిష్యుల్ని తిట్టుకుంటూ వాళ్ల పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ల ముగ్గురు మాత్రం అవేం పట్టించుకోకుండా మళ్లీ అదే కొబ్బరి చెట్టు కింద పడుకుని గుర్రు పెట్టి నిద్రపోవడం మొదలుపెట్టారు.
ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.